స్విమ్మింగ్ అంటే కొందరికి ఆట విడుపు, మరికొందరికి వ్యాయామం. ఆ యువకుడికి మాత్రం అదే జీవితం. చిన్నతనంలో సరదాగా కొట్టిన ఈతను అదే జీవిత లక్ష్యంగా మార్చుకున్నాడు. ఏడేళ్ల వయసులో ఈత ప్రారంభించి పదిహేడేళ్ల వయసులో రెండు వందల యాభై జాతీయ, అంతర్జాతీయ మెడల్స్ అందుకున్నాడు. పదమూడేళ్లకే ఖేలో ఇండియాలో ఛాంపియన్గా నిలిచి నాలుగు పసిడి పతకాలు సాధించాడు. దేశం గర్వించదగ్గ యువ అథ్లెట్గా గుర్తింపు తెచ్చుకుంటున్న హైదరాబాద్కు చెందిన Suhash కథనమిది.
మొత్తం రెండు వందల యాభై పైగా పతకాలు, ముప్పై నేషనల్ మెడల్స్, ఖేలో ఇండియాలో పదమూడేళ్లకే ఛాంపియన్, రెండు వేల ఇరవై నాలుగు బీమ్స్టెక్ ఇంటర్నేషనల్లో మూడు మెడల్స్, మలేషియా ఓపెన్లో నలభై మందితో పోటీపడి గెలుపు, ఇవన్నీ పదిహేడేళ్ల యువకుడు స్విమ్మింగ్లో సాధించిన విజయాలు. ఏడేళ్లకే స్విమ్మింగ్ ప్రారంభించి రెండు నెలల్లోనే రాష్ట్ర స్థాయిలో పోటీపడి బంగారు పతకాన్ని సాధించాడు. ఆపై వెనక్కి తిరిగి చూసుకోలేదు. రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రెండు వందల యాభైకి పైగా పతకాలు సాధించి ఔరా అనిపించుకుంటున్నాడు. హైదరాబాదుకు చెందిన ఈ యువకుడి పేరు Suhash. ప్రస్తుతం ఇంటర్ చదువుతున్నాడు. చిన్నప్పుడు తాతయ్యతో పెన్నా నదిలో సరదాగా నేర్చుకున్న ఈత తన భవిష్యత్తుకు బాటలు వేసింది. ఏడేళ్ల వయసులోనే పూర్తిస్థాయి స్విమ్మింగ్ ప్రారంభించాడు. అప్పటి నుంచే రాష్ట్రస్థాయి పోటీల్లో పాల్గొని పతకాలు సాధించాడు. దీనికి తల్లిదండ్రుల ప్రోత్సాహం లభించడంతో పదేళ్లుగా జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో పాల్గొంటూ పతకాల వర్షం కురిపిస్తున్నాడు. నిరంతరం కష్టపడితేనే ఏదో ఒకరోజు విజయం మన దరి చేరుతుంది అంటున్నాడు Suhash. పదమూడేళ్లకే ఖేలో ఇండియా ఛాంపియన్గా నిలిచిన ఈ టీనేజ్ స్విమ్మర్ ఈ ఏడాది ఖేలో ఇండియాలో నాలుగు పతకాలు సాధించాడు. అతడి ప్రతిభకు గుర్తింపుగా ప్రభుత్వం నేషనల్ టాలెంట్ ప్రోగ్రాం ద్వారా టాప్ అథ్లెట్స్లో ఒకటిగా ఎంపిక చేసింది. జాతీయ స్థాయిలో బ్యాక్ స్ట్రోక్లో రెండు రికార్డులు, జూనియర్ నేషనల్స్, స్కూల్ గేమ్స్లో అనేక బంగారు పతకాలు సాధించాడు.
Um, I've been swimming since the past ten years now. Last year, twenty twenty-four లో Malaysia Open జరిగింది, uh, where I bagged two gold and a silver medal. I have over forty national medals till date with uh, two national records and three international medals. twenty twenty-five లో నాకు around thirty medals వచ్చినాయి. Till date, I have over two fifty medals, including all district, national, state and international medals. చిన్నప్పుడు మా తాతయ్య నన్ను మా హోమ్ టౌన్ నెల్లూరులో పెన్నా రివర్కి తీసుకెళ్లేవారు. So I start swimming there and I built up the passion towards swimming there. And within two months I already bagged the state gold medal. So yeah, that is what made me who I am today. Seven years అప్పుడు it was an under nine age category competition. Uh, ఆ కాంపిటీషన్లో I did win the gold medal. This year Khelo ఇండియాలో I bagged two gold, one silver and a bronze medal. You have uh, a chance for international competitions. Two months back, I went to Armenia for uh, a high altitude program, and uh, I'll continue to be a part of N T P program next year as well.
పదేళ్ల క్రితం స్విమ్మింగ్ ప్రారంభించిన Suhash ఓవైపు చదువు, మరోవైపు తనకిష్టమైన క్రీడలో కొనసాగుతూ ఎక్కడా గ్యాప్ లేకుండా కెరియర్లో దూసుకెళ్తున్నాడు. రోజూ ఆరు గంటలు శ్రమిస్తే కాని ఇలాంటి విజయాలు సాధించలేమని, కెరియర్గా ఈతను ఎంచుకోవాలంటే శారీరక, మానసిక శ్రమ ఎంతో అవసరమని అంటున్నాడు. ఈ ప్రయాణంలో తన తల్లిదండ్రులు, కోచ్, స్కూల్ యాజమాన్యం తనకు అండగా నిలిచారని చెబుతున్నాడు.
Twenty twenty టూలో ఒక నేషనల్ రికార్డ్ ఉంది, and last year twenty twenty four school games నేషనల్స్లో I broke the fifty meter national record. I'm very good balancing both academics and swimming. I got eighty two percent in my tenth grade boards. In the long term, uh, obviously to touch the Olympic podium representing India. Studies ద్వారా అయితే I want to study law. When I was ten years old, um, నాకు షోల్డర్ ఇంజరీ అయింది. I went to numerous doctors. Most of them even told me to stop swimming, but uh, by God's grace I was able to recover. C B S E Nationals tournament రాంచీలో జరిగింది ట్వంటీ ఎయిటీన్లో. In that I won a gold, a silver and a bronze, and I did win the runner up trophy for my school, Silver Oaks. My coach, John Siddiqui, he has been supporting me ever since. My director, Dhananjay sir, and my principal ma'am, Sitamurthy ma'am, they have always supported me in my swimming career. వాళ్ళు నా కోసం ఒక స్టడీ షెడ్యూల్ సపరేట్గా డిజైన్ చేయించి, పర్మిషన్స్ ఇచ్చి, like whenever I go to the competitions or when I don't attend school, they're always there for me, supporting me. చిన్నప్పటి నుంచి my parents have always uh, been there for me. ఇంత దూరం వచ్చానంటే I don't think it will be possible without them.
మొదట్లో ఈత గురించి ఏం తెలియకపోయినా Suhash ఆసక్తి చూసి ప్రోత్సహించామని చెబుతున్నారు తల్లి ప్రత్యూష. పోటీల కోసం వివిధ రాష్ట్రాలు, దేశాలకు వెళ్లాల్సి రావటం వల్ల ఉద్యోగం మానేసి కుమారుడి బాగోగులు చూస్తున్నారామే.
సెవెన్ ఇయర్స్ ఏజ్లో తను స్విమ్మింగ్ స్టార్ట్ చేశాడు. ఫన్గా స్టార్ట్ చేశాడు ఒక దసరా హాలిడేస్కి. కానీ ఆ ఫన్ తనకి ప్యాషన్గా మారిపోయింది. విత్ ఇన్ త్రీ మంత్స్లో స్టేట్ గోల్డ్ మెడల్ గెలిచాడు. సో స్టార్టింగ్లో మేము స్విమ్మింగ్లోకి వచ్చేటప్పుడు మాకు స్విమ్మింగ్ గురించి జీరో నాలెడ్జ్. తన ఇష్టం కోసం మాత్రమే మేము స్విమ్మింగ్ తీసుకొచ్చేవాళ్ళం సుహాస్ని. టెన్ ఇయర్స్లో తను చాలా అచీవ్ చేశాడు చెప్పాలంటే. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి consecutive national medalist, Khelo India medalist, తను నేషనల్ రికార్డ్ హోల్డర్. సో ఆ పొజిషన్కి రావడానికి తను చాలా హార్డ్ వర్క్ చేశాడు. టెన్ ఇయర్స్ నుంచి కన్సిస్టెంట్గా ఇదే స్పోర్ట్లో ఉండటం వల్ల తనకి ఇంజరీస్ వచ్చినా తను బ్యాక్ స్టెప్ వేయకుండా ఇంజరీస్ని ఓవర్కమ్ చేసి తను నేషనల్ మెడలిస్ట్గా తన ఏజ్ గ్రూప్లో టాప్ ఇండియన్ స్విమ్మర్గా తను ఈరోజు నిలబడ్డాడు అంటే నిజంగా అది పేరెంట్స్గా మాకు చాలా గర్వము, చాలా we are very proud of him. ఎక్కడికి వెళ్ళినా మీరు Suhash పేరెంట్స్ కదా అంటుంటే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట పేరెంట్స్కి. స్విమ్మింగ్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్న స్పోర్ట్ అండి, చాలా ఎక్స్పెన్సివ్ స్పోర్ట్ యాక్చువల్గా. కోచింగ్ ఫీజు, ఎక్విప్మెంట్ అన్నీ కాస్ట్లీగానే ఉంటాయి. అన్నీ మేమే చూసుకుంటున్నాము ఫినాన్షియల్గా కానీ మోరల్గా కానీ. సో తనకి ఫినాన్షియల్గా ఎవరన్నా స్పాన్సర్స్ వస్తారని మేము చూస్తున్నాము. సో ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్కి వెళ్ళటానికి కొంచెం మాకు సపోర్టు ఇస్తే తను ఇంకా నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఇండియాకి, తెలంగాణ స్టేట్కి మంచి పేరు తీసుకొస్తాడని మేము నమ్ముతున్నాము.
ప్రతిభ, పట్టుదల, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో రెండు వందల యాభైకి పైగా పతకాలు సాధించిన Suhash భవిష్యత్తులో భారత తరపున ఒలింపిక్స్లో పాల్గొనడమే తన లక్ష్యమంటున్నాడు.